హాయ్ అండి, welcome to Ammulu multiple vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే చిలకడదుంప రోటి పచ్చడి ఎలా చేసుకుందామో చూసుకుందాము. ముందుగా రెండు పెద్ద సైజు చిలకడదుంపలు అయితే తీసుకోవాలండి. దాని పేలర్తో ఏమీ తీయవసరం లేదు, జస్ట్ స్పూన్తో దానిపై తొక్కని ఇలా తీస్తే సరిపోతుంది. ఇలా ఈ రెండు చిలకడ దుంపలను అయితే మంచిగా క్లీన్ చేసుకుని వాటర్లో అయితే వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. దీనికి కొంచెం మట్టి అలాంటివి ఉంటాయి కదండి, మంచిగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిలకడ దుంపలు నెక్స్ట్ అది కూడా తీస్తున్నారు అత్తయ్య గారు. ఇప్పుడు ఈ రెండు చిలకడ దుంపలు కడిగేసుకుని మనం సన్నగా అయితే తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలను అయితే బాగా సన్నగా తరగాలండి, ఎందుకంటే మనం పచ్చివే నూరుకుంటాం కదా రోట్లో, అప్పుడు చిన్న సైజు ముక్కలు అయితే త్వరగా నలుగుతాయి. చూడండి, ఇలా బంగాళదుంప ముక్కల స్లైసెస్ ఎలా ఉంటాయో అలా కండి.
అలా కట్ చేసుకోవాలండి.
మొత్తం అన్నీ కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకుని ఇప్పుడు గుప్పిడి ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఒక ప్యాన్లో ఎండుమిరపకాయ ముక్కలన్నీ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని ఈ ఎండుమిరపకాయలన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిలకడదుంప పచ్చడి మీలో ఎవరైనా తిని ఉంటే కనుక కామెంట్ చేయండి. చిలకడదుంప అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, మన ఆరోగ్యానికి మంచిగా హెల్ప్ అవుతుంది ఇది. ఇప్పుడు చూసారు కదా, ఎండుమిరపకాయలు అయితే ఫ్రై అయిపోయింది. చిలకడదుంప ముక్కలు కూడా అత్తయ్య చాలా సన్నగా తరిగి పక్కన పెట్టేసింది. ఇప్పుడు రోల్ అయితే మంచిగా క్లీన్ చేసేసుకుని ఈ ఎండుమిరపకాయ ముక్కలన్నీ రోట్లో అయితే వేసుకుంటున్నాము. దీంట్లో కొంచెం గళ్ళుప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా మెత్తగా దంచుకోవాలండి. ఈ గళ్ళుప్పు వేయడం వల్ల ఎండుమిరపకాయలు త్వరగా మెత్తగా దంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, పొడిలాగా అయిపోయింది కదా. నెక్స్ట్ కొంచెం చింతపండు కూడా తీసుకోవాలండి. ఈ చింతపండు కూడా మెత్తగా అయితే ఎండుమిరపకాయలు వేసేసి దంచుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ చిలకడదుంప ముక్కల్ని తీసుకుని రోట్లో వేసుకొని దంచుకుంటూ ఉండాలి. అంత ఈజీ అయితే కాదండి, ముక్కలు చాలా గట్టిగా ఉంటాయి కదా, పచ్చి ముక్కలు కదా. అత్తయ్య అయితే చాలా ఓపిక మొత్తం మంచిగా అయితే దంచుతుంది. మిక్సీలో వేద్దాం అత్తయ్య అన్నాను, వద్దు రోట్లోనే చాలా టేస్ట్గా ఉంటుంది అని చెప్పింది. ఇంకా కొంచెం కొంచెం తీసుకుని మెత్తగా అయితే దంచుతుందండి.
చూసారు కదా, మెత్తగా అయితే అయిపోయినాయి. చూడడానికి ఎలా ఉందంటే కొబ్బరి చట్నీలాగా అనిపిస్తుంది. ఈలోపు మా చిన్నోడు వచ్చి జీలకర్ర నేనేస్తాను అని చెప్పి వేస్తున్నాడు. జీలకర్ర కూడా వేసుకోవాలి కొంచెం. జీలకర్ర కూడా ఈ పచ్చట్లో మొత్తం కలిసేలాగానే మెత్తగా దంచుకోవాలి. చిన్నోడు వేస్తే నేను కూడా వేయాలి కదని చెప్పి వీడొచ్చి వెల్లుల్లిపాయలు వేస్తున్నాడు. వెల్లుల్లిపాయలు పచ్చడికి మంచి స్మెల్ అయితే తీసుకొస్తుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. సో ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయలు ఈ పచ్చట్లో మొత్తం నలిగేలాగా చూసుకోవాలి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి కదా. ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత తాలింపులు ఉంటాయి కదా, ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయిపప్పు మొత్తం వేసుకుని జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ 2 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. 3-4 వెల్లుల్లి రెబ్బలు దంచుకుని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకోవాలండి. చిటికెడు పసుపు కూడా వేసుకుంటే మన తాలింపు అనేది రెడీ అయిపోతుంది. సో ఒకసారి మొత్తం కలుపుకుని ఈ తాలింపునైతే నేను బయట రోటి దగ్గరకు తీసుకువెళ్తున్నాను. అత్తయ్య అయితే మొత్తం మెత్తగా అయితే నూరేసింది కదా, తాలింపు కూడా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిని ఈ తాలింపుల్లో వేసేసుకోవాలి. స్మెల్ అయితే సూపర్ ఉందండి చిలకడదుంప పచ్చడి. ఇది నేను సెకండ్ టైం తినడం, చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ చిలకడదుంప పచ్చడిని వేడివేడి అన్నంలో తింటుంటే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.